పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ పంతొమ్మిదో తారీఖు గురువారం. మొత్తం మీద మార్కెట్స్ అగైన్ ఏంటంటే సైడ్ వేస్లో అనేది క్లోజ్ అయినాయి. అయితే ఈరోజు ఆటోమొబైల్ కన్జంప్షన్లో లీస్ట్ ఇంపాక్ట్ నెగిటివ్గా ఉండగా పిఎస్యు బ్యాంక్, మీడియా ఎంటర్టైన్మెంట్, కన్స్ట్రక్షన్లో అండ్ ఆఫ్ కోర్స్ మెటల్లో కూడా కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ఇక అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే మార్నింగ్ కొద్దిగా కన్సల్టేషన్లో ఉంది. దాని తర్వాత స్లోగా కిందకు వెళ్ళిపోతున్న స్టాక్ సంఖ్య అనేది పెరిగిపోతూ ఉంది. ఎండ్ ఆఫ్ the day మనం పరిశీలన చేసినట్టయితే అడ్వాన్స్ డిక్లైన్స్లో కిందకు వెళ్ళిపోతున్న ఏమో నాలుగు వందల ముప్పై ఐదు కంపెనీలు ఉండగా పెరుగుతున్న కంపెనీలు అరవై ఆరు ఉన్నాయి. So still based on the closing మనం ఏంటంటే కొద్దిగా బేరిష్ సెంటిమెంట్లో మార్కెట్ ఉందని చెప్పేసి ఈ యొక్క అడ్వాన్స్ డిక్లైన్ రేషియో చార్ట్ అనేది చెప్తూ ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనందరికీ తెలిసిందే ఇజ్రాయెల్ ఇరాన్ వార్ అనేది జరుగుతూ ఉంది. రెండింటి మధ్య చాలా హాట్గా ఓకే వాతావరణం అనేది కనిపిస్తుంది. అఫ్ కోర్స్ ఏంటంటే ట్రంప్ గారు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తారు. At the same time Iran ఏంటంటే ఒకవేళ మీరు సపోర్ట్ చేస్తే కనుక మీ బేస్ ఏదైతే ఉన్నాయో ఆర్మీ బేస్ కానీ ఇవి వాటిని మేము ధ్వంసం చేస్తామని ఇలా చాలా జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ ఇండియన్ మార్కెట్స్ ఇప్పటిదాకా కూడా నెగిటివ్గా రియాక్ట్ అవ్వలేదు. సో మనం టోటల్గా ఈ యొక్క సెన్సెక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే just point one three percent మాత్రమే ఏది వారు అనేది స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా పడిపోవడం అనేది జరిగింది. సో దీన్ని బట్టి ఏంటంటే వారి యొక్క ఇంపాక్ట్ అనేది ఇండియా మీద లేదు అంతగా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక క్రూడ్ ఆయిల్ ప్రైస్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే already okay Brent crude oil eleven percent పెరిగింది. అరవై ఏడు డాలర్స్ నుంచి ఏకంగా seventy four point six dollars దాకా పైకి వెళ్ళడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఓవరాల్గా గ్లోబల్గా ఇరాను ట్వెల్వ్ పర్సెంట్ అనేది ఇది టోటల్గా సప్లైలో ఇది కంట్రిబ్యూట్ చేస్తుంది. అయినప్పటికి కూడా మోస్ట్ ఆఫ్ the supply ఎక్కడికి వెళ్తుందంటే చైనాకి వెళుతుంది. సో ఒకవేళ ఇజ్రాయెల్ యొక్క టార్గెట్ అనేది ఇరానియన్ ఆయిల్ ఫ్యాక్ ఫెసిలిటీస్ మీద కన్నా పడింది అనుకోండి, డెఫినెట్గా ఫస్ట్ ఇంపాక్ట్ అయ్యేది నెగిటివ్గా చైనా. అఫ్ కోర్స్ దాని తర్వాత కూడా కొద్దిగా ఇండియా అనేది ఇంపాక్ట్ అవడానికి ఆస్కారాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయినప్పుడు కూడా ఇండియన్ మార్కెట్స్ ఎందుకు స్టేబుల్గా ఉన్నాయంటే ప్రస్తుతానికి చాలా తక్కువ ఇన్ఫ్లేషన్ అనేది కనిపిస్తుంది. సో హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే మొత్తం మీద పాయింట్ త్రీ నైన్ ఉంది. సో ఫోర్టీన్ మంత్స్ లోలో ట్రేడ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ఆ యొక్క ఇన్ఫ్లేషన్ కూడా త్రీ పాయింట్ టూ ఉంది, అంటే సిక్స్ ఇయర్స్ లోలో ట్రేడ్ అవుతుంది. దాని తర్వాత సిపిఐ అంటే consumer price index data Reserve Bank of India ఏమని ప్రొజెక్ట్ చేసిందంటే త్రీ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉంది. ఇక అట్ the same time ఏంటంటే స్టేబుల్ మ్యాక్రోస్ అనేది ఉన్నాయి, అంటే స్ట్రాంగ్ ఫారెక్స్ రిజర్వ్స్ ఇండియా దగ్గర ఉన్నాయి. దాని తర్వాత రూపీ కూడా చాలా స్టేబుల్ అయింది ఇప్పుడు. సో హెల్దీ జీడిపి అవుట్లుక్ అనేది కూడా కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ ఇండియా మొత్తం మీద eighty five percent of the oil అనేది ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటుంది. డెఫినెట్గా ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటుంది కాబట్టి ఇంపాక్ట్ అవ్వాలి.
బట్ గవర్నమెంట్ సబ్సిడీస్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో ఆయిల్ మార్కెటింగ్ కంపెనీస్, వాళ్ళ దగ్గర ఆల్రెడీ కొంత క్వశ్చన్ ఉందన్నమాట. ఓకే, కొంత ఆయిల్ సప్లై ఉంది. అఫ్ కోర్స్ ఏంటంటే ఆయిల్ తగ్గినప్పుడు వాళ్ళు ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకొని వాటిని శుద్ధి చేసి నిల్వ చేస్తున్నారు. అట్ the same time కొంచెం ఆయిల్ ప్రైసెస్ తగ్గినప్పుడు కూడా ఏంటంటే కస్టమర్స్ దగ్గర నుంచి ప్రైసెస్ అనేది తగ్గించకపోవడం, సో ఈ యొక్క రిజర్వ్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇది కూడా ఒక కారణం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సేమ్ టైం ఏంటంటే ఇండియా చాలా తక్కువ ఎక్స్పోజర్ ఉంది ఏది టెహ్రా ఇరాన్తో, అందుకని ఇది కూడా ఒక వన్ ఆఫ్ the reason అని చెప్పేసి చెప్పొచ్చు. అయితే రిస్క్ ఇంకా ఉంది. ఒకవేళ ఆయిల్ రిజర్వ్స్ మీద కానీ ఆయిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రిజర్వ్స్ మీద కానీ వీళ్ళు కానీ బాంబ్ అనేది చేశారనుకోండి, బాంబింగ్ అనేది డెఫినెట్గా సప్లై అనేది షాక్ అయిపోతుంది, దానివల్ల ఇంపాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి దానివల్ల ఏం జరుగుతుందంటే ఇంపోర్ట్ బిల్ అనేది పెరుగుతుంది, హోల్సేల్ ప్రైస్ కానీ సిపిఐ ఇన్ఫ్లేషన్ కానీ పెరుగుతుంది, ఫిస్కల్ డిఫిసిట్ పెరుగుతుంది. ఎందుకంటే మన నుంచి ఆయిల్ ప్రైసెస్ అనేది పెరగడం వల్ల మన దగ్గర నుంచి డబ్బులు అనేది వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి. అయితే ఇక్కడ ఈ యుద్ధం వల్ల ఎటువంటి రిస్క్ అనేది ఉందంటే రిస్క్ అనేది డెఫినెట్గా ఉంది. ఒకవేళ ఇజ్రాయెల్ అనేది టెహ్రాన్ ఆయిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కనుక బాంబుడ్ అనేది చేసింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఇంపోర్ట్ బిల్ అనేది పెరుగుతుంది, ఎందుకంటే ఆయిల్ ప్రైసెస్ పెరుగుతాయి కాబట్టి. దానివల్ల wholesale price and C consumer price inflation అనేది పెరిగే అవకాశం ఉంది. ఫిజికల్ డెఫిసిట్ కూడా పెరుగుతుంది, ఎందుకంటే రూపాయి అనేది బయటకు వెళుతుంది కాబట్టి మనకి ఫిజికల్ డెఫిసిట్ అనేది కూడా పెరగడం జరుగుతుంది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో రిస్క్ అయితే ఉంది, కానీ ప్రస్తుతం ఏదైతే ఇంపాక్ట్ జరిగిందో వారు వల్ల, దానివల్ల ఇండియాకి ఆ మినిమల్ ఇంపాక్ట్ అనేది ఉంది. అందుకని మార్కెట్స్ అయితే పాజిటివ్గానే ఉన్నాయి కానీ నెగిటివ్గా అయితే రియాక్ట్ అవ్వలేదు. మార్కెట్స్ నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నప్పుడు కూడా మెటల్స్ ముఖ్యంగా హిందుస్థాన్ కాపర్ కానీ హిందాల్కో, నాల్కో షేర్స్ అనేది పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. దీనికి గల కారణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే మేజర్గా యూరోప్లో ఇన్వెంటరీస్ అనేది తగ్గిపోయాయి. కాపర్లోనేమో ట్వంటీ ఫైవ్ పర్సెంట్, అల్యూమినియంలో టెన్ పర్సెంట్ తగ్గిపోయింది. ఇక అట్ the same time ప్రస్తుతానికి ఏంటంటే మిడిల్ ఈస్ట్ ఎస్కలేషన్స్ టెన్షన్స్ వల్ల స్ట్రాంగ్ డిమాండ్ అనేది ఉంది, కానీ సప్లై మాత్రం తగ్గిపోయింది అనమాట. ఇక్కడ చూడండి, సప్లై తగ్గింది, డిమాండ్ అనేది ఉంది కాబట్టి ఆటోమేటిక్గా ఈ యొక్క స్టాక్ ప్రైసెస్ అనేది పెరుగుతూ ఉన్నాయి. అండ్ కాపర్ వచ్చేసరికి త్రిబుల్ ఎయిట్ దగ్గర ట్రేడ్ అవుతుంది, అల్యూమినియం టూ ఫార్టీ సెవెన్ దగ్గర ట్రేడ్ అవుతుంది. London metal exchange L M E L M E కూడా మనం చెక్ చేసినట్టయితే అది కూడా స్ట్రాంగ్ స్ట్రెంత్ అనేది చూపిస్తూ ఉంది. సో ఇక్కడ సింపుల్గా లో inventories plus higher prices అనేది ఉన్నాయి కాబట్టి సో కంపెనీస్కి ఏంటంటే రానున్న రోజుల్లో మంచి ప్రాఫిటబిలిటీ అనేది కనిపిస్తుంది. అందుకని ఈ యొక్క స్టాక్స్ పెరుగుతూ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే చైనా ప్రాపర్టీ సెక్టర్ అనేది స్టిల్ ఏంటంటే స్లగ్గిష్గా కనిపిస్తూ ఉంది. ఒకవేళ అక్కడ డిమాండ్ అనేది క్రియేట్ అయింది అనుకోండి, అంటే రియల్ ఎస్టేట్ కానీ ప్రాపర్టీ సెక్టార్ అనేది పాజిటివ్లోకి వచ్చిందంటే డెఫినెట్గా మళ్ళీ మెటల్ సెక్టార్ అనేది బూస్ట్ అనేది రావడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. అయితే రిస్క్ ఏంటంటే ప్రస్తుతానికి ఒకవేళ ఈ యొక్క గ్లోబల్ అన్సర్టనిటీ అనేది కూల్ ఆఫ్ అయిపోయింది, దానివల్ల ఇన్వెంటరీస్ అనేది పెరిగాయి. At the same time China property sector అనేది ఇంకా స్లగ్గిష్గానే ఉందంటే ప్రాబ్లం ఏంటంటే మెటల్స్లో అగైన్ మళ్ళీ ప్రెషర్ ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సీమన్ ఎనర్జీ షేర్స్ వచ్చేసరికి ఈరోజు సిగ్నిఫికెంట్గా అప్పర్ సర్క్యూట్లో అయితే ఓపెన్ అయ్యాయి. ఎందుకంటే ఐపీఓ అనేది ఓపెన్ అయిపోయింది, ఈరోజు లిస్టింగ్ అయింది.
లిస్టింగ్ అవడంతోనే ఫైవ్ పర్సెంట్ ఓపెన్ అయింది, which is a positive sign అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫార్మాకి సంబంధించిన జైడస్ లైఫ్ సైన్సెస్ షేర్స్ వచ్చేసరికి ఈరోజు స్లైట్గా స్లిప్ అయ్యాయి. దీనికి గల కారణం ఏంటంటే అహ్మదాబాద్ ఫెసిలిటీస్లో యూఎస్ఎఫ్డిఏ వాళ్ళు అబ్జర్వేషన్స్ అనేది అంటే తనిఖీలు చేస్తున్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు కామన్గా చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే జిఎంపీ అనమాట, అంటే గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీసెస్ జరుగుతున్నాయా లేదా, హైజీన్ ఉందా, క్వాలిటీస్ ఇవన్నీ ఉన్నాయా లేదా అనేది. ప్రస్తుతానికి డేటా ఇంటిగ్రిటీ ఇష్యూస్ అయితే ఎటువంటి ఫైండ్ అవుట్ అనేది చేయలేదు. ఓకే, ఇది కామన్గా జరిగేదే కాబట్టి ప్రస్తుతానికి ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు క్లియర్ చిట్ ఇచ్చారనుకోండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, ఎటువంటి ఇష్యూస్ లేవని చెప్పేసి డెఫినెట్గా ఏంటంటే స్టాక్ అనేది మళ్ళీ బౌన్స్ అవడానికి పాసిబిలిటీ అయితే ఉంది. సో ఇది వెరీ కామన్గా జరిగే అబ్జర్వేషన్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇన్వెంచురస్ నాలెడ్జ్ సొల్యూషన్స్ ఈరోజు షేర్ వచ్చేసరికి ఫోర్ పర్సెంట్ దాకా పడటం అనేది జరిగింది. మొత్తం మీద ఈ కంపెనీలో సిగ్నిఫికెంట్గా బ్లాక్ డీల్స్ అనేవి జరిగాయి. మొత్తం మీద నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయల విలువ కలిగిన షేర్స్ అయితే ఈరోజు చేతులు మారాయన్నమాట. ఈఏఎస్ఎఫ్ ఎస్ఎఫ్బి అంటే స్మాల్ ఫైనాన్స్ బ్యాంకు షేర్స్ వచ్చేసరికి లెవెన్ పర్సెంట్ దాకా పెరగడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, వీళ్ళకి ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల విలువ కలిగిన బ్యాడ్ లోన్స్ అనేది ఏఆర్సీ వాళ్ళకి సేల్ చేస్తున్నారు. ఏఆర్సీ అంటే ఎసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ అనమాట. వీళ్ళు ఏం చేస్తుంటారంటే బ్యాడ్ లోన్స్ బ్యాంక్స్ దగ్గర నుంచి కానీ నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీస్ దగ్గర కానీ తీసుకొని కస్టమర్స్ దగ్గర నుంచి వీళ్ళు రికవర్ చేస్తారు. అయితే ఎప్పుడైనా సరే ఏఆర్సీ వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి తీసుకుంటారంటే కొద్దిగా డిస్కౌంట్లో తీసుకుంటారు. డెఫినెట్గా వాటిని రికవర్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ స్టాక్ ఎందుకు పాజిటివ్గా రియాక్ట్ అయిందంటే వీళ్ళు డెసిషన్ తీసుకుంటున్నారు అంటే డెఫినెట్గా ఏంటంటే రీస్ట్రక్చర్ అనేది చేస్తూ ఉన్నారు, బ్యాలెన్స్ షీట్ క్లియర్ చేస్తూ ఉన్నారు, ఏదైతే బ్యాడ్ లోన్స్ ఉన్నాయో వాటిని క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నెక్స్ట్ క్వాలిటీ లెండింగ్ మీద వీళ్ళు ఫోకస్ అనేది చేస్తున్నారు కాబట్టి ప్రస్తుతానికి ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. మోనోలిథిక్ ఈ యొక్క షేర్ వచ్చేసరికి ఈరోజు సిక్స్టీ టూ పర్సెంట్ ప్రీమియంలో అయితే ఐపీఓ ప్రైస్ ఏదైతే ఉందో దానికంటే సిక్స్టీ టూ పర్సెంట్ ఎక్కువలో ఇది లిస్ట్ అవడం అనేది జరిగింది. డెఫినెట్గా ఇన్వెస్టర్స్ చాలా హ్యాపీగా ఉంటారు, ఎందుకంటే లిస్టింగ్ గెయిన్స్ అనేది రావడం జరిగింది కాబట్టి. టాటా బ్రాండ్కి సంబంధించిన ట్రెంట్ షేర్స్ వచ్చేసరికి వన్ పర్సెంట్ దాకా పడిపోవడం అనేది జరిగింది. అఫ్కోర్స్ మెకరీస్ మాత్రం ఈ యొక్క పర్టికులర్ స్టాక్ మీద పాజిటివ్గా ఉంది. ఇక్కడ నుంచి కూడా ఈ యొక్క particular stock twenty five percent పైకి వెళ్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎందుకంటే షార్ట్ టర్మ్లో కొద్దిగా ఏదైనా వీక్నెస్ ఉండొచ్చేమో కానీ లాంగ్ టర్మ్ అవుట్లుక్ అనేది చాలా చక్కగా పాజిటివ్గా ఉంది. ఎందుకంటే స్ట్రాటజిక్గా వీళ్ళు స్టోర్స్ అనేది ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఆపరేషనల్ ఇంప్రూవ్మెంట్ అనేది కూడా ఫోకస్ చేశారు. సో డెఫినెట్గా వీళ్ళకి రానున్న రోజుల్లో బిజినెస్ గ్రోత్ అనేది at the same time margins అనేది ఇంప్రూవ్ అనేది జరుగుతుందని చెప్పేసి మెకరీస్ అయితే అవుట్ పర్ఫామ్ అనేది కాలేదు ఇవ్వటం అనేది జరిగింది. సో ఈ కంపెనీకి ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఐపీఓకి వచ్చిన దగ్గర నుంచి కూడా టాటా టెక్ షేర్స్ వచ్చేసరికి స్ట్రగుల్ అవుతూ ఉన్నాయి. సో రీసెంట్గా మనం అబ్జర్వ్ చేస్తే price action అనేది కిందకు వెళుతుంది, బట్ కొద్దిగా బుల్లిష్ స్ట్రెంత్ అనేది చూపిస్తూ ఉంది. అయితే వోల్వో టాటా వాళ్ళ గురించి ఏముందంటే టాటా టెక్ గురించి స్ట్రాటజిక్ సప్లయర్ అని చెప్పేసి మెన్షన్ చేసింది. అంటే ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళు కొన్ని సర్వీసెస్ అనేది ప్రొవై పొందుతారనమాట. అటువంటి సర్వీసెస్లో వీళ్ళు ఏం ప్రొవైడ్ చేస్తారు అన్న విషయానికి వచ్చేసరికి product engineering, embedded software solutions, product life cycle management services అనేది ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు.
ఏ ఏ కంట్రీస్కి వీళ్ళు సర్వ్ చేస్తారంటే స్వీడన్, ఇండియా, రొమేనియా, పోలాండ్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ టాటా టెక్ వాళ్ళకి ఒక క్రెడిబిలిటీ అనేది దక్కింది. సో దీనివల్ల ఏంటంటే గ్లోబల్ ప్రజెన్స్ అనేది పాసిబి పాసిబిలిటీస్ ఉన్నాయి. వోల్వో కూడా టాటా టెక్నాలజీస్ వాళ్ళని ట్రస్ట్ చేసింది కాబట్టి ఇది ఒక రకంగా యూరోపియన్ మార్కెట్స్లోకి ఒక డోర్స్ ఓపెన్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు ఈ కంపెనీకి. సో మేబీ షార్ట్ టర్మ్లో కొద్దిగా ప్రెషర్ ఉండొచ్చు, బట్ బ్రాడర్ పిక్చర్లో ఏంటంటే ఈ యొక్క కంపెనీకి క్రెడిబిలిటీ ఉంది అండ్ ఎఫిషియన్సీ కూడా ఉంది కాబట్టి గ్రో అవడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది. ఎలక్ట్రిక్ వెహికల్ స్పేస్లో హీరో మోటార్ కార్ప్ అనేది ఒక రెవల్యూషన్ అనేది స్టార్ట్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ లాస్ట్ త్రీ మంత్స్లో Hero Motor Corp twenty three percent share అయితే పెరగడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం విదా విఎక్స్ టూ అనే మోడల్ ధర కొత్త సబ్స్క్రిప్షన్ మోడల్ అని తీసుకొచ్చింది. ఇక్కడ బాస్ అంటారన్నమాట, అంటే బ్యాటరీ యాజ్ ఏ సర్వీస్ అని చెప్పేసి. అంటే సింపుల్గా ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనం ఎలక్ట్రిక్ వెహికల్ కొంటున్నాం అనుకో, స్కూటర్ కొంటాం, at the same time battery కూడా రెండు కలిపి కొంటాం. దీనివల్ల ఏమవుతుందంటే బ్యాటరీ కాస్ట్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుందన్నమాట ఏ స్కూటర్లో. అందుకని ఇది అఫోర్డబుల్ చేయాలి అని చెప్పేసి ఏం చేసిందంటే స్కూటర్ కాస్ట్ వేరేగా పెట్టేసి బ్యాటరీ అనే దానికి ఏంటంటే సబ్స్క్రిప్షన్ బేస్ అనేది తీసుకొచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్, నేను వన్ ఇయర్ దాకా బ్యాటరీ అనేది యూస్ చేసుకుంటాను, దానికి నాకు ప్రైస్ ఇవ్వండి అంటే ఆ వన్ ఇయర్కి తగ్గట్టు ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మనం రెన్యువల్ చేయించుకోవచ్చు అనమాట. సో ఇది సింపుల్గా మనం ఒక మొబైల్ రీఛార్జ్ లాగా అట్లా ప్రస్తుతం ఇన్పుట్ కాస్ట్ అనేది అంటే కొనేటప్పుడు ఇనిషియల్గా కాస్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది కాబట్టి ప్రాబ్లీ ఈ మోడల్ అనేది క్లిక్ అవ్వడానికి అయితే ఆస్కారం ఉంది. ఎనీహౌ ఇది ప్రస్తుతం ఏంటంటే స్ట్రాంగ్ కాంపిటీషన్ ఇస్తుంది. లైక్ ఓలా ఎలక్ట్రిక్ కానీ, ఏథర్ కానీ, టీవీఎస్ ఐక్యూబ్ ఉన్నాయి కదా, వాటితో పోలిస్తే ఇప్పుడు ఎఫోర్డబుల్ అవుతుంది అనమాట. ఇది వెరీ గుడ్ ఇనిషియేటివ్ అనిపిస్తుంది నాకైతే. హెచ్ఎస్బిసి బయోకాన్ షేర్స్ మీద బాయ్ అనే రేటింగ్ ఇచ్చింది. ఇక్కడ వీళ్ళు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్స్ ద్వారా తీసుకురావడం అనేది జరిగింది. అంటే ఫండ్ రైజ్ చేశారు. ప్రస్తుతానికి స్టాక్ అయితే టూ పర్సెంట్ పెరిగింది. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క వచ్చిన డబ్బులు వీళ్ళు డెట్ అనేది క్లియర్ చేయడానికి చూస్తూ ఉన్నారు. బట్ ఎనీహౌ వీళ్ళైతే పాజిటివ్ రేటింగ్ ఇచ్చారు. So something is missing in Biocon. టోటల్గా మెటల్ అండ్ రియాలిటీ స్టాక్స్ వచ్చేసరికి కొద్దిగా అండర్ ప్రెషర్లో క్లోజ్ అయినాయి. ఎందుకంటే యూఎస్ ఫెడ్ అనేది నెక్స్ట్ రేట్ కట్ గురించి అంత క్లారిటీ అనేది ఇవ్వలేదన్నమాట. సో డేటా అనేది పరిశీలన చేయాలి అని చెప్పేసి, అందుకని ప్రస్తుతానికంటే కొద్ది కాషియస్గా ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్ అనేది అండర్ ప్రెషర్లో ఉన్నాయి. అగైన్ మిడిల్ ఈస్ట్ ఎస్కలేషన్స్, ముఖ్యంగా ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ మధ్య కాన్ఫ్లిక్ట్ అనేది మళ్ళీ ఏం చేసిందంటే డిఫెన్స్ స్టాక్స్ అనేది ఊతం అనేది ఇచ్చింది. అగైన్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే పారాస్ డిఫెన్స్ కానీ, మజ్గాన్ డాక్, బీడిఎల్స్ ఇటువంటి షేర్స్ అనేది కొద్దిగా బౌన్స్ అనేది జరిగిందనమాట. మెటల్స్లో హిందుస్థాన్ జింక్ షేర్స్ వచ్చేసరికి త్రీ పర్సెంట్ దాకా పడిపోవడం అనేది జరిగింది. సో ఇక్కడ బై చేయాలా, సెల్ చేయాలా, హోల్డ్ చేయాలా అన్న విషయానికి వచ్చేసరికి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అయితే చాలామంది బ్రోకర్స్ అయితే ప్రస్తుతం పాజిటివ్గానే ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అసలు స్టాక్ అనేది పడిపోవడానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే బ్లాక్ డీల్స్ అనేది ప్రెషర్ కనిపిస్తుంది.
అండ్ డిస్కౌంట్లో బ్లాక్ డీల్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి, అది ఒక reason. Next broader metal sector కూడా వీక్గా కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి టెక్నికల్గా కూడా కొద్దిగా ఓవర్బాట్ జోన్ అనేది ఉందన్నమాట. అయితే జేఎం ఫైనాన్షియల్స్ ఏం చెప్తుందంటే బై రేటింగ్ అనేది ఇచ్చింది. ఈ స్టాక్కి షేర్ ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల యాభై అంటుంది. ఇక్కడ నుంచి కూడా ట్వంటీ వన్ పర్సెంట్ పైన పాజిటివ్గా అయితే వెళుతుందని చెప్పేసి చెప్తుంది. మోతీలాల్ ఓస్వాల్ వాళ్ళు న్యూట్రల్ రేటింగ్ అనేది ఇచ్చారు. ఇక్కడ నుంచి కూడా స్టాక్ అనేది eight percent sorry eight six percent అనేది పెరగడానికి ఆస్కారం ఉందని చెప్పేసి వీళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, పర్టికులర్ స్టాక్లో ఏంటంటే రిస్క్స్ కన్సర్న్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళు ప్రతిసారి కూడా డివిడెండ్స్ అనేది ఇస్తూ ఉన్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే వేదాంతకి లాంగ్ టర్మ్ సస్టైనబిలిటీ అండర్ ప్రెషర్లో ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే వచ్చిన మొత్తం కూడా డివిడెండ్స్ రూపంలో వెళ్ళిపోతూ ఉంది. సో కెపాసిటీ ఎక్స్పాన్షన్ జరగట్లేదు. ఏదైనా ఇష్యూ వస్తే కూడా దాన్ని రిజాల్వ్ చేయడానికి కంపెనీ దగ్గర ఇనఫ్ రిజర్వ్స్ అనేది లేదనమాట. నెక్స్ట్ వీళ్ళ యొక్క డెట్ లెవెల్ ఏదైతే ఉందో అంటే అప్పులు అనేది చాలా సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతూ వస్తూ ఉన్నాయి. అండ్ ఓవరాల్గా మార్కెట్ సెంటిమెంట్ కూడా కొద్దిగా వీక్గానే కనిపిస్తూ ఉంది. ఈ స్టాక్లో హోల్డ్ చేయాలంటే కూడా లాంగ్ టర్మ్ కోసం అయితే హోల్డ్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, ఒకవేళ ఫ్రెష్గా బై చేయాలంటే నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై ఐదు మధ్య దీన్ని బై అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎనీహౌ ఇమీడియట్ బై అయితే వద్దు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్ ఇండిసెస్లో ఈరోజు టూ పర్సెంట్ దాకా పడిపోవడం అనేది జరిగింది. ఎందుకంటే బ్రాడర్ మార్కెట్ అనేది సెల్లింగ్లో ఉంది కాబట్టి ఐఆర్ఈడి, ఆర్వీఎన్ఎల్, ఫస్ట్ క్రై అనేది టాప్ లూజర్స్ లిస్టులోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇంతకుముందు చెప్పుకున్నట్టు అదానీ పోర్ట్ షేర్స్ కూడా టూ పర్సెంట్ దాకా పడిపోవడం అనేది జరిగింది. సో మొత్తం మీద సెవెన్ సెషన్స్లో నైన్ పర్సెంట్ అనేది డిక్రీజ్ అయింది. దీనికి గల కారణం ఏంటంటే ఇజ్రాయెల్ ఇరాన్ కాన్ఫ్లిక్ట్ అనేది one of the major reason అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎంటీఆర్ టెక్నాలజీ షేర్స్ వచ్చేసరికి ఈ మధ్య కంటిన్యూస్గా డిక్లైన్ అవుతూ వెళుతూ ఉన్నాయి. ఎనీహౌ మళ్ళీ త్రీ పర్సెంట్ దాకా బౌన్స్ అయింది. దీనికి గల కారణం ఏంటంటే వెదర్ ఫోర్డ్ అనే కంపెనీతో వీళ్ళు కాంట్రాక్ట్ అనేది కుదిరిందనమాట. అందుకని ప్రస్తుతం స్టాక్ అయితే పాజిటివ్గా రియాక్ట్ అయింది. ఆప్షన్స్ ప్రీమియమ్స్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మనం చూసుకున్నట్టయితే మార్నింగ్ కొద్దిగా కాల్స్ అనేది పెరిగాయి. దాని తర్వాత రెండు కూడా సైడ్ వేస్కి వెళ్ళిపోయినాయి. అఫ్కోర్స్ ఈరోజు నిఫ్టీ ఉంది కాబట్టి దాదాపుగా ప్రీమియమ్స్ అనేది పెరగకుండా కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే జీరో కింద ట్రేడ్ అవుతుందంటే దాని అర్థం ఏంటంటే కాల్స్ అండ్ పుట్స్ రెండు కూడా సెల్ చేస్తున్నారు లేదా సైడ్ వేస్లో ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఓపెన్ ఇంట్రెస్ట్ విషయానికి వచ్చేసరికి ముఖ్యంగా నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేస్తే పాయింట్ వన్ పర్సెంట్ నెగిటివ్గా క్లోజ్ అయింది. అగైన్ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల కింద అయితే క్లోజ్ అయింది. సో పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ ఎయిట్ ఒకటి కంటే తక్కువగా ఉంది కాబట్టి ఇది స్టిల్ ఏంటంటే కొద్దిగా బైరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి point six six put call ratio అనేది ఉంది, ఒకటి కంటే తక్కువ ఉంది కాబట్టి స్టిల్ బైరిష్ సెంటిమెంట్ కనిపిస్తుంది. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ ఎయిట్ ఫోర్ ఉంది, ఒకటి కంటే తక్కువగా ఉంది కాబట్టి స్టిల్ బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది based on the put call ratio. India VIX అనేది పరిశీలన చేసినట్టయితే పాయింట్ వన్ ఫోర్ పర్సెంట్ అనేది డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఫ్యూచర్స్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే ప్రస్తుతానికి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. అండ్ మనం అబ్జర్వ్ చేస్తే రెండు వందల రెండు పాయింట్లు నెగిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. ఇక డాలర్ ఇండెక్స్ అయితే ఓ ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర అయితే కొద్దిగా బౌన్స్ అవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంది.
అండ్ ఫ్రెండ్స్, మనం ఈ యొక్క లెవెల్స్ అనేది మార్నింగ్ మెన్షన్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు ఏం జరిగిందంటే ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు ఏదైతే ఉందో ఆ లెవెల్ అయితే బ్రేక్అవుట్ అవ్వలేదు. ఆల్మోస్ట్ నిన్న డోజీ ఫార్మేషన్ జరిగింది, బట్ హైయర్ లెవెల్లో ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. ఈరోజు అగైన్ ఎక్స్పైరీ ఉంది కాబట్టి చాలా కంట్రోల్డ్గా ఎక్స్పైరీ డోజీ అనేది క్రియేట్ చేశారు. సో ఇన్ సింపుల్ ఏంటంటే మార్కెట్ని రేంజ్ బౌండ్లో ఉంచారని చెప్పేసి క్లియర్గా తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు మనం మార్కెట్ అప్ సైడ్ వెళ్ళాలంటే ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు ఇమీడియట్ రెసిస్టెన్స్, అది బ్రేక్అవుట్ అయిందంటే ఇరవై ఐదు వేల పది, రఫ్గా ఏంటంటే ఇరవై ఐదు వేలు. అండ్ డౌన్ సైడ్ వచ్చేసరికి మనం క్లియర్గా వాచ్ చేయాల్సింది ఇరవై నాలుగు వేల ఏడు వందల మూడు. ఇది గాన హోల్డ్ చేసిందంటే ఇక్కడ నుంచి బౌన్స్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఈ లెవెల్ హోల్డ్ చేయలేదు, బ్రేక్ డౌన్ జరిగిందంటే కూడా ఇరవై నాలుగు వేల ఐదు వందలు డౌన్ సైడ్ రావడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. Again bank Nifty previous day high దగ్గర రిజెక్షన్ అనేది జరిగింది. ఎనీహో ఒక ఇంపార్టెంట్ లెవెల్ ఏదైతే మనం మెన్షన్ చేసుకున్నామో ఆ లెవెల్ దగ్గర అయితే మళ్ళీ సపోర్ట్ అనేది తీసుకుంది. ఫ్రెండ్స్, ఈ లెవెల్ అనేది బ్రేక్ చేసింది అనుకోండి డౌన్ సైడ్ యాభై ఐదు వేల ఒక్క వంద దాకా డౌన్ సైడ్ రావడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ మార్కెట్ అప్ సైడ్ వెళ్ళాలంటే ఇమీడియట్గా యాభై ఆరు వేల ఒక్క వంద రెసిస్టెన్స్ అయితే కనిపిస్తూ ఉంది. సెన్సెక్స్ వచ్చేసరికి సేమ్ డోజీ ప్యాటర్న్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా side ways to bearish sentiment అనేది కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక ఛానల్ ఫార్మేషన్ జరుగుతుంది. ఈ ఛానల్ బ్రేక్అవుట్ అనేది జరిగిందనుకోండి ప్రాబ్లీ అగైన్ అప్ సైడ్ వెళ్ళొచ్చు. ఎనీహౌ మనం వాచ్ చేయాల్సిన లెవెల్ వచ్చేసరికి మూడు వేల మూడు వందల ముప్పై మూడు, అంటే డౌన్ సైడ్ కొద్దిగా టార్గెట్ అనేది ఉంది. ఇక సిల్వర్ వచ్చేసరికి again back to back two days నుంచి కూడా ప్రాఫిట్ బుకింగ్ అనేది సిగ్నిఫికెంట్గా జరుగుతుంది. ఇక్కడ ఒక జోన్ ఉంది ఫ్రెండ్స్, ఈ జోన్ అనేది హోల్డ్ చేసిందా వెల్ అండ్ గుడ్, లేదు అంటే మార్కెట్ అనేది అగైన్ స్లిప్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. న్యాచురల్ గ్యాస్ వచ్చేసరికి బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. ఇక బిట్ కాయిన్ వచ్చేసరికి అగైన్ ఏంటంటే bearish to side ways activity అనేది కనిపిస్తూ ఉందన్నమాట. ఎనీహౌ ఫ్రెండ్స్, ఇక్కడ మన మార్కెట్లో అయితే based on the price action అయితే సైడ్ వేస్ యాక్టివిటీ చూపిస్తూ ఉంది. ఓపెన్ ఇంట్రెస్ట్ ఏమో స్టిల్ స్లైట్ బేరిష్ సెంటిమెంట్లో కనిపిస్తూ ఉంది. ఇంపార్టెంట్ లెవెల్స్ అయితే ఏవైతే మనం మెన్షన్ చేసుకున్నామో ఈ లెవెల్స్ అనేది మనం క్లియర్గా వాచ్ చేయాల్సి ఉంటుంది. And at the same time గ్లోబల్గా markets లేదా గ్లోబల్ జియోపొలిటికల్ ఇష్యూస్ ఏ విధంగా డెవలప్ అవుతాయి అనేది కూడా మనం క్లియర్గా మానిటర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా సరే టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Stay tune. ధన్యవాదాలు.